రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ ఎస్ నరసింహరావు గారు విచ్చేశారు. వారిని రామాయణంలోని రమణీయ ఘట్టాల గురించి మనకు కొన్ని తెలియని విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
చాలా సంతోషం గురుగారు, మిమ్మల్ని చూసినందుకు. చాలా నెలల తర్వాత మా స్టూడియోకి రావడం, ఎన్నోసార్లు మీకు కాల్ చేయడం జరిగింది. మీరు చెప్పారు వస్తారని, ఈరోజు మాకు సమయాన్ని ఇచ్చారు. మట్టి మా రామరాజ్యం టీవీకి చాలా ధన్యవాదాలు. గురువు గారు, రామాయణం రామాయణం రాముడి చరిత ముందా తర్వాతనా? అంటే రామాయణం రాముడి కన్నా ముందే జరిగిందా తర్వాతనా?
రామరాజ్యం ప్రేక్షకులకు క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం వందే వాల్మీకి కోకిలం. రామాయణం అసలు ముందు జరిగిందా రాముల వారి అవతారం తర్వాత, లేకుంటే
రామాయణం ముందు జరిగిందా రాముల వారి అవతారం తర్వాత?
అసలు నేను రామాయణం అన్నటువంటి విషయానికి నిన్న ఎపిసోడ్లో చెప్పాను. అసలు ఇక్కడ వేదాలు గురించి తెలుసుకుందాం. బ్రహ్మ నుంచి వాక్కు నుంచి వచ్చినటువంటి నాలుగు వేదాలు, ఋగ్ యజుర్ సామ అధర్వణ వేదాలు, నాలుగు వేదాలు. మరియు వేదాల యొక్క సారమంతా కూడా రామాయణంలో ఉందండి. అంటే వేదాలు చదవలేనటువంటి వారికి సులభమైనటువంటి భాషలో ఉన్నటువంటి ఏదైతే సంస్కృత భాషలో ఆనాటి కాలం ఇది రామాయణంలో ఉంది, రాముని యొక్క చరిత్రలో ఉంది, రాముని యొక్క చరిత్రలో అంటున్న రామాయణంలో ఉంది, సీత యొక్క చరిత్రలో ఉంది వేదాల యొక్క సారం అంతే కూడా. సామాన్యమైనటువంటి వ్యక్తులు అర్థం చేసుకోలేకపోతారు. కావున రామాయణం వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది అన్నటువంటి విషయానికి మీరు చెప్పాలి కదా. వేదాలు వచ్చాయి అనుకున్నాను. వేదాలు ఎవరి వాక్కును ఉన్నాయి? బ్రహ్మ యొక్క వాక్కు నుండి వచ్చినటువంటి వేదాలు. అయితే ఇక్కడ మనకు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఏవైతే ఉన్నాయో అక్కడ వేదాల యొక్క సారం అంతా కూడా రాముని యొక్క గుణాల్లో, రాముని యొక్క చరిత్రలో ఉంది. ఆనాటి కాలంలో
అంటే రామాయణం జరగక ముందే రామాయణంలో ఉన్నటువంటి వేదాల్లో ఉన్నాయి.
వేదాల్లో ఆ వేదాల్లో ఉన్నటువంటి సంక్షిప్తమైనటువంటి రామాయణాన్ని వంద శ్లోకాలతో కూడినటువంటి రామాయణము ఎవరి? నారద మహర్షి వద్ద ఉంది.
ఈ సంక్షిప్తమైనటువంటి గుణాలతో, పదహారు గుణాలతో కూడినటువంటి ఎవరైనా నాయకుడు ఉన్నాడా ఈ సృష్టిలో?
పదహారు గుణాలతో
పదహారు గుణాలతో ఉన్నటువంటి మానవుడు ఎవరైనా ఉన్నాడా అన్నటువంటి విషయాన్ని వాల్మీకి గారు, అంటే ఈ నారదుల వారు వీరి యొక్క ఆశ్రమానికి వస్తారు. ఎవరి ఆశ్రమానికి? వాల్మీకి ఆశ్రమానికి వస్తారు. ఆ వాల్మీకి ఆశ్రమానికి వచ్చిన తర్వాత వాల్మీకి మహర్షి, వాల్మీకి అంటేనే అసలు బ్రహ్మ మానసపుత్రుడు. వారి యొక్క జ్ఞాన సంపద ఎలాంటిదంటే అమోఘమైనటువంటి అనాథ అనా చాలా గొప్పదైనటువంటి జ్ఞానం. అలాంటి సంస్కృత బీజాలతో ఆయన గొప్పగా పండితుడు, సామాన్యమైన పండితుడు కాదు, వేదవ్యాసుల కన్నా గొప్పదైనటువంటి పండితుడు పండితుడు వాల్మీకి మహర్షి. అందుకే వాల్మీకి, వాల్మీకి అంటేనే పుట్ట. అంటే దేనికి పుట్ట? జ్ఞానానికి పుట్ట.
పుట్ట వాల్మీకం అంటే
వాల్మీకి అంటేనే పుట్ట. అలాంటిది ఆశ్రమానికి వచ్చిన తర్వాత, నారదుల వారు వచ్చిన తర్వాత, ఆహా స్వామి నాకు ఒక సందేశం ఉందయ్యా. ఏం సందేశం? ఈ త్రేతాయుగంలో ఎవరైనా పదహారు గుణాలతో కలిగినటువంటి చరిత్ర అంటూ ఉందా? వంద శ్లోకాలు సంక్షిప్త రామాయణం అంటారు. అప్పుడు నారద మహర్షి పదహారు గుణాలతో కలిగినటువంటి ఒక రాముడు అన్నటువంటి రామాయణం ఉందన్నటువంటి సంక్షిప్త రామాయణం వారికి, ఎవరికి? వాల్మీకి గారికి బోధిస్తారు. అప్పుడు బోధించిన తర్వాత ఆ వంద శ్లోకాలతో కూడినటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాలకు, లక్ష శ్లోకాలు అంటారు, కానీ ఇరవై నాలుగు వేల శ్లోకాలు అయితే మనకు లభించాయి. ఆ ఇరవై నాలుగు వేల శ్లోకాలతో కూడినటువంటి మహాకావ్యాన్ని,
ఆ రామాయణం మరి వేదాల్లో ఇది జరగక ముందుకే ఆ రామాయణం వేదాల్లో ఎలా నిక్షిప్తపడి అంటే సంక్షిప్తం చేయబడింది గురువుగారు?
అంటే మానవునికి ఇలా అవతారం సంబంధించినటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయి, రాబోతున్నాడు, ఇలా జరుగుతుంది భవిష్యత్తు. ఇప్పుడు వేదాలు కాలంలో మనం ఎప్పుడూ చెప్పుకున్నాము, మాతృదేవోభవ జరగబోయేది ఎప్పుడో చెప్పుకున్నాము మనం.
జరగబోయేది భవిష్యత్
నిన్న మొన్నటి ఒకవేళ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినటువంటి ఆ కాలంలో చెప్పినట్టు, అంటే మొన్నటి వరకు పదహారవ శతాబ్దానికి చెందినటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు,
ఇరవై శతాబ్దం రాఘవేంద్ర స్వామి వీళ్ళందరూ వీళ్ళందరూ ఇరవై శతాబ్దం.
రాఘవేంద్ర స్వామి, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా భవిష్యత్తు గురించి చెప్పారు. వేదాల్లో ఉన్నటువంటి విషయం ఈనాటి కూడా సత్యంగా జరుగుతుంది, ఇప్పటి కూడా జరుగుతుంది మనకు. అలా జరిగినటువంటి విషయాన్ని, ఇలా వస్తున్నాడు పరమాత్ముడు అన్నటువంటి విషయానికి పదహారు గుణాలతో కలిగినటువంటి అవతార పురుషుడు వస్తున్నాడు అన్నటువంటి శ్లోకాలు చెప్పిన తర్వాత
ఎవరున్నారయ్యా ప్రశ్నించినప్పుడు వాల్మీకి మహర్షి
అప్పుడు వాల్మీకి మహర్షి తపస్వాధ్యాయ నిరతం అన్నటువంటి శ్లోకానికి బీజం కల్పించారు. ఆ ఇరవై నాలుగు వేల శ్లోకాలు మహామంత్రాలు, బీజ మంత్రాలతో కూడినటువంటిది. ఆ బీజ మంత్రాలతో కూడినటువంటి రామాయణాన్ని రచించి చేసినటువంటి, అందుకే ఎవరికి వాల్మీకి కోకిలం అంటున్నాం.
వందే వాల్మీకి కూజంతం రామ మధురం కూజంతం రామ్ కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
కూజంతం కూజంతం రామ రామేతి రమే రామ కూజంతం మేతి రమే మధురం కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. అందుకే మధురాతి మధురమైనటువంటి రాముని యొక్క గానం చేసినటువంటి గేయ రూపంలో రచించినటువంటిది వందే వాల్మీకి కోకిల. కోకిల
ఆయన కూడా ఒక శాపవశాన బోయవాడిగా ఉన్నటువంటి వాడై రోడ్డు మీద అరణ్యంలో పోతున్నటువంటి ఋషులను వేధిస్తూ దొంగతనాలు చేసేటువంటి వాడు వాల్మీకి బోయవాడు అంటే వాల్మీకి వాయి మహర్షి అయి రామాయణం రాశారంటే
అలా ఖండిస్తున్నాను అలా ఖండిస్తున్నాను. ఆయన వేద వేదాలకు సంబంధించినట్టు మహాపుంగవుడు, మహావాల్మీకి, మహాతపస్సు, తపస్సుకు చే తపస్సు చేసినటువంటి వేద వేదాలను తెలుసుకున్నటువంటి ఋషి, మహాజ్ఞాని.
మహాజ్ఞాని.
అలాంటి వ్యక్తి అనగా అక్కడ మీరు అన్నటువంటి విషయానికి ఇప్పుడు వస్తున్నాను. మీరు చెప్పారు కదా, అదే నేను ఇప్పుడు కథ చెప్తున్నాను వినండి. ఆ కథ ఏంటిదంటే, వీరు రోజు గంగా స్నానానికి స్నానానికి వెళ్ళేవారు.
అవును, క్రౌంచ మిథునం దాని గురించి చెప్పండి.
క్రౌంచ్. కానీ ఇక్కడ పోయేవారు వీరు కొట్టలేదు అంటారు అంటారు
వేరే ఈయనెందుకు వాల్మీకి అయినటువంటి బోయవాడు కొట్టలే, అది ఒక్క క్రౌంచ మిథునాలని వేరే వేటగాడు అతడు ఆకలి కోసం
వేటగాడు కొట్టిన తర్వాత అక్కడ ఏమైందో ఆ పక్షులు తల మైథునములో ఉన్నటువంటి పక్షులు చంపారు.
మైథునంలో ఉన్నటువంటి పక్షులను చంపడం.
కాబట్టి వారి మనస్సు చూడండి ఎలా పోయి అయిపోయిందన్నమాట.
అసలు కవితా జ్ఞానం లేనటువంటి ఆయనకి ఆశువుగా అప్పుడే కవిత రావడం, రామాయణానికి అంకురార్పణ కావడం అదే మొదటి.
ఆహా, ఒక జీవికి అప్పుడే కవితం మొదటిది. అనగా చెప్పే తాత్పర్యం అంటే, ఈనాడు ఆనాటి కాలంలో ఒక మామూలు పక్షికి చూసిన తర్వాత ఇలా జీవితం జీవి గురించి ప్రాధేయపడినటువంటి ఋషుల్లో ఎవరైనా ఉన్నారంటే కేవలం వాల్మీకి మహర్షి.
వాల్మీకి మహర్షి ఒక్కరే చెప్పదగిన వారు.
ఎందుకనగా ఈనాడు మన ముందు ఒక సామాన్యమైన జంతువు కూడా చూస్తూ కూరుతూ కొడుతూ ఉంటే మనం ఊరుకుంటున్నాం. అంతే ఎందుకండి, గోశాలలో గోవులను ఎంతమంది ఈనాడు మనం హింసిస్తున్నారు, మనం చూస్తూ ఊరు ఊరుకున్నాం.
హింసిస్తున్నారు, వధ.
మనం ఈ మన రామరాజ్యం టీవీ ద్వారా నేను అడుగుతున్నటువంటి ప్రశ్న, మన ముంగటనే ఎంతోమంది ఎంతో జంతువుల జంతువులకు చంపేస్తారు, చేయలేకపోతుంది.
ప్రభుత్వం ఏం చేయలేకపోతుంది, మనం ఏం చేయగలుగుతాం గురువు?
కానీ మామూలు పక్షిని చూసిన తర్వాత వారు రామాయణానికి పదహారు గుణాలతో కూడినటువంటి రామాయణానికి ఇంత వ్యాఖ్యానం రచించినటువంటి మహర్షి, అందుకే వాల్మీకి కోకిలం. కోకిల గుణాలతో కలిగినటువంటి వారు కేవలం కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. వారికి వారు ఉన్నారు కాబట్టి మనం ఈ సంపూర్ణమైనటువంటి రామాయణాన్ని మనం తెలుసుకుంటున్నాం.
చూడండి, అప్పుడు ఇక్కడ మీరు అడిగారు అనగా మీరు మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, రాముల వారి యొక్క చరిత్ర కన్నా ముందా లేదా తర్వాతనా అన్నారు. ముందే జరిగింది. ఎందువలన, ఎలా? ఎప్పుడైతే వాల్మీకి యొక్క మహర్షిని యొక్క ఆశ్రమములో సీతా అమ్మవారు వచ్చేసిందో, ఆ సీతా అమ్మవారు లవకుశులను ఎక్కడ జన్మనిచ్చింది? ఆశ్రమం.
అప్పుడు వాల్మీకి బ్రతికే ఉన్నాడు, అక్కడ జరుగుతున్నటువంటిది వీక్షిస్తున్నటువంటి వ్యక్తి ఆయన్ని సాక్షి
బ్రతికే ఉన్నారు, సాక్షి. కానీ ఆ కథ అంతా కూడా, ఆ రామాయణం అంతా కూడా ఆ లవకుశులకు నేర్పించి వారికి జ్ఞానోపదేశం ఇచ్చినటువంటి చక్రవర్తి అంటే ఋషి వాలి.
వాల్మీకి. చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు. మాకు ఇంతవరకు రామాయణం రాముడి కన్నా ముందా తర్వాత అనే అవగాహన లేదు. మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు ఆ సందేహాన్ని నివృత్తి చేశారు. చాలా ధన్యవాదాలు.